అందరికీ నమస్కారం. కుంభరాశిలో పుట్టిన అబ్బాయిల వంద సంవత్సరాల జాతకం గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. రాసి పెట్టుకోండి, కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల నూటికి నూరు శాతం కూడా జరిగేది ఇదే. మరి కుంభరాశి జాతకుల అబ్బాయిల జీవితంలో జరిగేటటువంటి మార్పులేంటి, వారి యొక్క వంద సంవత్సరాల జాతకం ఏ విధంగా ఉండబోతోంది, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశికి అధిపతి శని. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశిలో పుట్టిన అబ్బాయిలకు జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారికి అతీంద్రియ విద్యలపై ఇంట్రెస్ట్ ఉంటుంది. వీరు చేసే పనులు మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ విధమైన ఆశింపు లేకుండా పనులు పూర్తి చేస్తారు. కుంభరాశి పురుషులు ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారో ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులున్నాయో కూడా ఎవ్వరికీ చెప్పరు. ఇకపోతే కుంభరాశి వ్యక్తులు జీవితంలో చాలా క్రమశిక్షణగా ఉంటారు. మీరు ప్రతి పనిని కూడా పూర్తి అంకిత భావంతో మరియు కష్టపడి చేస్తారు. దీనివల్ల మీరు పని రంగంలో మీకోసం ఒక మంచి స్థానాన్ని పొందగలుగుతారు. మీ కృషి ఇతరుల కంటే కూడా మిమ్మల్ని ముందుంచుతుంది. విప్లవాత్మక మార్పులకు కుంభరాశి వారి మెదడు పుట్టినిల్లుగా చెప్తారు. అందరూ ఒకలా ఆలోచిస్తే కుంభరాశి అబ్బాయిలు మరోలా చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వారు క్రియేటివిటీకి పెట్టింది పేరు. ప్రతి ఆలోచనలో కొత్తదనం కోరుకుంటారు. కుంభరాశి వారు చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా చెప్పడం వలన జీవితంలో కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరి వలన ఎవరికీ హాని ఉండదు, హాని చెయ్యరు. అయినా సరే వీరి మాట తీరు సరిగ్గా ఉండదు అనే ముద్ర సమాజంలో వీరికి ఉంటుంది. అందుకే చెప్పాలని అనుకున్న మాటను కాస్త సున్నితంగా చెప్తే మంచిది. ఏదైనా సమస్య వస్తే దాని మూలాలు వెతికి పట్టుకునే ప్రయత్నాన్ని చేసి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేస్తారు. సమస్య పరిష్కారం దొరక్కపోతే భగవంతుని మీద భారం వేస్తారు కుంభరాశి వ్యక్తులు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కాబట్టి ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అలాగే కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశిలో పుట్టిన అబ్బాయిలందరికీ సహాయం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందరూ ఎంతో బాగా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నదున్నట్టుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చూపిస్తారు.
కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నంబర్ వన్గా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులలోనైనా సర్దుకుంటాయి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి గురవుతారు. రాబోయే రోజుల్లో మీ జాతకాన్ని పరిశీలించినట్లయితే భూముల విలువ పెరగడం వలన అధిక ధనవంతులవుతారని చెప్పొచ్చు. కుంభరాశి పురుషులు ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవాన్ని సంపాదిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. ఏ రంగంలో అయినా సరే వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు ఓవర్టేక్ చేయగల కెపాసిటీ కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించేటటువంటి ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే కుంభరాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. వ్యాపార ప్రయత్నాలనేవి లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్న సమయంలో రుణబాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుగ్గా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. కుంభరాశికి చెందిన అబ్బాయిలు వృత్తి వ్యాపారాల పట్ల విజయవంతులుగా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. మీ జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. కుంభరాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తుల్లోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేకతని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే కుంభరాశి సహజ లాభస్థానమైన అందులో పాపగ్రహాలు ఉండి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు చాలా భిన్నంగా ఉంటుంది. తాము చేసే పనుల్లో వైవిధ్యం ఏర్పడుతుంది. ఆలోచనల్లో మార్పులొస్తాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఎలాంటి ప్రయోజనం లేదు, కార్యనిర్వహణలో శ్రమే ఉంటుంది కానీ మాకెటువంటి లాభాలు లేవు, పెద్దల ఆశీస్సులు లభించడం లేదు, వారి అనుకూలత నా పట్ల లేదు, పొందగలిగిన లాభాలు పొందలేక ఎప్పటికీ సమస్యల్లో కూరుకుంటున్నాను, ఇలా మొదలైన ప్రశ్నలతో కుంభరాశి అబ్బాయిలు ఒక్కోసారి అనేక రకాల ఆలోచనలు చేస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇదంతా ఎలా ఎందుకు జరుగుతుంది అంటే లాభాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్న లాభంలో త్రికస్థానాధిపతులున్న లాభాధిపతి లాభస్థానం అశుభగ్రహాలతో త్రికాధిపతులతో కూడి ఉండడంతో లాభాలకు సంబంధించిన లోపాలు ఏర్పడతాయి. గుర్తుంచుకోండి, కుంభరాశి అబ్బాయిలు మీరు చేసే పాప కర్మలే మిమ్మల్ని వెంటాడతాయి. అందరి లాభాలను తాము దోచేసే ఉద్యోగాలు చేయడం, పక్కవారిని శ్రమను తాము ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీ చేయటం, ఇతరులకు ఆనందం లేకుండా చేయటం, లోకానికి ఏమాత్రం తమ వల్ల లాభం లేదు అనిపించే విధమైనటువంటి ప్రవర్తన, ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యాదులతో నాశనం చేయటం, ఇలాంటి పూర్వకర్మల వల్ల కలిగే లోపాలు లాభాభావ లోపాలుగా కనిపిస్తాయి. కాబట్టి కుంభరాశి పురుషులు మంచి ఆలోచనలు చేస్తే కనుక మీ జాతకం కూడా బాగుంటుంది. అవును, జ్యోతిర్వైద్య ప్రకార్ ప్రక్రియలో ముఖ్యంగా ఆలోచనలు మార్చుకునే ప్రక్రియలో భాగంగా లోకానికి అందరికీ అన్ని రకాలైన ప్రయోజనాలు చేకూరాలి. శ్రమకు తగిన లాభాలు అందాలి. అందరూ లాభాలతో సంతోషంగా ఉండాలి. శారీరకంగా మానసికంగా అందరికీ మేలు చేకూర్చే ప్రయత్నం చేయటం వల్ల తాము పొందబోయే లాభాలు పరిపూర్ణంగా తాము అనుభవించే అవకాశం ఉంటుందని మీరు గుర్తుంచుకోవాలి. ఇకపోతే కుంభరాశి అబ్బాయిల లైఫ్లో త్వరలోనే ఒక అద్భుతం జరగబోతోంది. ఎస్, అదేంటంటే మీ జీవితంలోకి ఒక స్త్రీ ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ స్త్రీ మూలంగా వంద శాతం మీకు అదృష్టం కలిసి రాబోతోంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీకు కాబోయే భార్య. అవును, పెళ్లి కాని కుంభరాశి అబ్బాయిలకు రాబోయే రోజుల్లో ఒక మంచి గుణవంతురాలైన పద్ధతిగల అమ్మాయితో పెళ్లి కుదురుతుంది. ఆమె మీ లైఫ్లోకి సంతోషంగా హ్యాపీగా అడుగు పెట్టడంతో మీకు అద్భుత ఫలితాలనేవి వస్తాయి. ఆమె దశ మూలంగా మీకు బాగా కలిసొస్తుంది. మీరు ఆ టైంలో ఎలాంటి పక్షపాత బుద్ధి, స్వార్థం లేకుండా ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. ఏ రంగంలో అడుగుపెట్టినా తిరుగులేని విజయాలు మీ సొంతమవుతాయి. ఇకపోతే పెళ్లైనటువంటి కుంభరాశి అబ్బాయిల విషయానికి వస్తే వీళ్లు తమ భార్యని ఎక్కువగా ప్రేమిస్తారు. భార్యని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలనుకుంటారు. కుంభరాశి అబ్బాయిలు తన భార్యకు అన్ని వేళలా తోడుగా, అండగా నేనున్నానంటూ సపోర్ట్గా ఉంటారు. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే భార్యను అస్సలు వదిలి వెళ్లరు. కుంభరాశి అబ్బాయిలకు భార్య పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది. భార్యపై వీరికి నమ్మకం ఎక్కువగానూ ఉంటుంది. ఈ రాశి అబ్బాయిలు ఎట్టి పరిస్థితుల్లోనూ లైఫ్ పార్ట్నర్ దగ్గర నటించరు, రియల్గా ఉంటారు. అలాగే వీరికి అంకితభావం ఎక్కువగా ఉంటుంది. భార్యతో మంచి బాంధవ్యాన్ని కొనసాగిస్తారు. ఇకపోతే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుంభరాశి జాతకులకు ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉందంటే, శని జన్మరాశిలో సంచరించుట చేత ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ నెక్స్ట్ మంత్ మే నెలలో బృహస్పతి యొక్క మార్పు వలన కుంభరాశికి మధ్యస్థం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలున్నాయి. జ్యోతిష్య పండితులు ఈ విషయాలని నిక్కచ్చిగా చెప్తున్నారు. ఇప్పటి వరకు గురువు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండడం చేత ఈ ఏప్రిల్ నెల వరకు కుంభరాశి అబ్బాయిలకి ఆర్థిక ఇబ్బందులు, పనులలో చికాకులు, కుటుంబ సమస్యలు కొంత వేధిస్తాయి. అయితే మీరు కాస్త ఓపిగ్గా ఉంటే, ఎందుకంటే మే నుండి డిసెంబర్ వరకు చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించటం వలన కుంభరాశి అబ్బాయిలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయని జ్యోతిష్యులు అంటున్నారు.
కుంభరాశి విద్యార్థులకు ద్వితీయార్థం బాగా కలిసొస్తుంది. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాల్లో అద్భుత ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యల నుంచి కుంభరాశి పురుషులు బయటపడతారు. ఇక మనం మొత్తం మీద చూసుకుంటే కుంభరాశిలో పుట్టిన అబ్బాయిల జాతకం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత అభివృద్ధి అలాగే మార్పు ఉంటుంది. కుంభరాశి వారి ఆర్థిక అంశాల విషయానికి వస్తే ఈ రాశి పురుషులు చాలా అదృష్టవంతులు అనే చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ముఖ్యంగా కుంభరాశికి చెందిన అబ్బాయిలకు రాబోయే రోజుల్లో డబ్బు విషయంలో అదృష్టం వరిస్తుందని చెప్తున్నారు. కుంభరాశి వారు ఆకర్షణీయమైన ప్రతిష్టాత్మక స్వభావం రాబోయేటటువంటి కాలంలో ఆర్థిక శ్రేయస్సుని ఆకర్షిస్తుంది. కెరియర్లో అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక రంగంలో మీరు అద్భుతంగా రాణిస్తూ ఉంటారు. కుంభరాశిలో వందకు శాతం కష్టపడేటటువంటి అబ్బాయిలు ఆర్థిక విషయాల్లో నంబర్ వన్ గా రాణించగలుగుతారు. మీ వృత్తి జీవితం బాగుంటుంది. వ్యాపారంలో మంచి ప్రాఫిట్స్ పొందుతారు. ఉద్యోగస్తులు హార్డ్ వర్క్ తో పై స్థాయికి వెళ్తారు. వ్యూహాత్మక ప్రణాళికలు ఆర్థిక లాభాలకు దారితీస్తాయి. కుంభరాశి అబ్బాయిలను అన్నింటా విజయం వరిస్తుంది. మరి చూశారు కదా, నూటికి నూరు శాతం కుంభరాశి జాతకుల యొక్క అబ్బాయిల జీవితం ఎలా ఉండబోతోందని. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.